నమస్తే, welcome to real story. ఓ మహిళా రైల్వే ఉద్యోగి తాపీ మేస్త్రితో దోస్తీ కట్టింది. కానీ వీరి పరిచయం కుటుంబ సభ్యులతో కుస్తీకి దారితీసింది. ఇదే ఆ ఫ్యామిలీలో ఆటం బాంబులా పేలింది. అంతులేని కుట్రలకు తెరతీసింది. చివరికి పోలీసులు చాకచక్యంగా ఈ కథకు ముగింపు పలికారు. ఇంతకీ హైదరాబాద్ లాలాగూడలో అసలేం జరిగింది? డబుల్ మర్డర్లో ట్రిపుల్ ట్విస్ట్లేంటి? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. హైదరాబాద్ లాలాగూడలో జంట హత్యల మిస్టరీ సంచలనం రేపింది. కన్న తల్లిని, సొంత అక్కను హతమార్చింది రైల్వే ఉద్యోగి అయిన ఓ సోదరి. అంతటితో ఆగకుండా వెబ్ సిరీస్ రేంజ్ లో స్క్రీన్ ప్లే అల్లింది. చివరికి రెంటికి చెడ్డరేవడిలా ఆమె జీవితం మారింది.
రక్త సంబంధాలు లెక్కకు రావు, ఆప్యాయతలు అక్కరకు రావు, ప్రేమాభిమానాలు గుర్తుకు రావు, ఏది శాశ్వతమో మంచి చెడ్డ ఆలోచనలు రావు, విచక్షణ మదిలోకే రాదు. గలీజ్ ఎఫ్ఐఆర్ ముందు ఏది ఎవరు కానరారు, అసలు జ్ఞప్తికే రారు, గుర్తుకురారు సరికదా భయంకరమైన ఆలోచనలు మాత్రం వస్తాయి. హిచ్కాక్ లెవెల్లో ఐడియాలు వల్లెవేస్తారు. ఎలా అడ్డు తొలగించుకోవాలి, పట్టుబడితే ఎలా తప్పించుకోవాలి, చిక్కితే ఎలాంటి స్టోరీలు అల్లాలి, ఆధారాలు దొరకకుండా ఏమి ఎరగని ముల్లిలా ఎలా అమాయకపు ఫేస్ పెట్టాలో మాత్రం బుర్రను భూగోళంలా తిప్పి క్రైమ్ ఆవిష్కరణలు చేస్తారు. ఇదిగో అలాంటిదే ఈ దారుణం. ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఎన్నో ఘోరాలు సాగుతున్నాయి, ఎందరు పట్టుబడుతున్నారు. అయినా తామే చాలా తెలివైన వాళ్లం, తాము స్కెచ్ వేస్తే దేవుడు కూడా పట్టుకోలేడు అన్నట్లుగా కొందరు ఆలోచిస్తున్నారు. క్రైమ్ వెబ్ సిరీస్లు చూసిన ఆలోచనలో, సినిమాలు ఇచ్చిన ఐడియాలో కానీ అంతకు మించి అన్నట్లుగా క్రైమ్ కథలకు స్క్రీన్ ప్లే అల్లేస్తున్నారు, అప్లై చేస్తున్నారు, ప్లాన్ రివర్స్ అయి పట్టుబడుతున్నారు. కానీ జరగాల్సిన ఘోరం జరిగిపోతుంది. ఈ తుంటరి జంటల లక్ష్యము తిరగబడుతుంది. హైదరాబాద్ లాలాగూడ జవహర్ నగర్లో జరిగిన డబుల్ మర్డర్ ఉదంతమే అందుకు మరో నిదర్శనం. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వేర్వేరు ప్రాంతాల్లో విగతజీవులు కావడం తెలంగాణ రాష్ట్ర రాజధానిలో సంచలనం సృష్టించింది. మేడ్చల్ పరిధి జవహర్ నగర్లో ఓ మృతదేహం లభ్యమైంది. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలుపై కిరాతకంగా దాడి చేసి చంపారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా గాలించి ఆచూకీ తెలుసుకున్నారు. దర్యాప్తులో మరో సంచలన విషయం బయటపడింది. పారిపోయిన నిందితుడు ఓ మహిళతో కలిసి మరో హత్య కూడా చేసినట్లు గుర్తించారు పోలీసులు. ఇంతకు ఈ మహిళ ఎవరు? రెండో హత్య ఎందుకు చేయాల్సి వచ్చింది? మృతులకు హంతకులకు మధ్య ఉన్న సంబంధం ఏంటని ఆరా తీసిన పోలీసులకు మైండ్ బ్లాంక్ అయ్యే విషయాలు తెలిసాయి. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధి కౌకూర్ భరత్ నగర్ కాలనీలో ఓ ఇంట్లో నుంచి అరుపులు విన్న స్థానికులు అలర్ట్ అయ్యారు. ఆ ఇంటికి వెళ్లి చూశారు. ఇంటికి గడియ పెట్టి ఉంది. బద్దలు కొట్టేందుకు ప్రయత్నించగా ఇంట్లో ఉన్న దుండగుడు మెట్ల మీద నుంచి ఆ ఇంటి మేడ మీదకెక్కాడు. పక్క బిల్డింగ్ మీదకు దూకి క్షణాల్లో పరారయ్యాడు. స్థానికులు ఇంటి డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్లి చూశారు. ఆ ఇంట్లో ఉండే అరవై ఐదేళ్ల వృద్ధురాలు సుశీల రక్తపు మడుగులో పడి ఉంది. స్థానికులు పోలీసులకు వన్ నాట్ ఎయిట్కు సమాచారం ఇచ్చారు. అప్పటికే సుశీల మృతి చెందింది.
ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సుశీల మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఓ దుండగుడు దాడి చేసి బిల్డింగ్ మీద నుంచి పారిపోయినట్లు స్థానికులు పోలీసులకు తెలిపారు. దీంతో పోలీసులు ఆధారాలు సేకరించారు. సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. దుండగుడు ఫుటేజ్ను స్థానికులకు చూపగా ఇతను తరచూ ఈ ఇంటికి వచ్చి వెళుతుంటాడని చెప్పారు. ఈ క్లూ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. సుశీలకు మొత్తం నలుగురు పిల్లలు, ముగ్గురు కూతుళ్ళు, ఓ కొడుకు. పెద్ద కూతురు జ్ఞానేశ్వరి, రెండో కూతురు లక్ష్మి, మూడో కూతురు ఉమా, కొడుకు శివ. పెద్ద కూతురు నలభై ఐదేళ్ల జ్ఞానేశ్వరికి మతిస్థిమితం లేకపోవడంతో ఇంట్లోనే ఉంటోంది. నలభై ఏళ్ల రెండో కూతురు లక్ష్మి రైల్వేలో ఉద్యోగం చేస్తోంది. తండ్రి కూడా రైల్వే ఉద్యోగి కావడం, అతను చనిపోయిన తర్వాత కారుణ్య నియామకం కింద లక్ష్మికి ఉద్యోగం లభించింది. ముప్పై ఐదేళ్ల ఉమామహేశ్వరి కాల్ సెంటర్లో పనిచేస్తోంది. ముప్పై ఏడేళ్ల శివ యుఎస్లో స్థిరపడ్డాడు. నలుగురికి పెళ్లి కాలేదు. శివ మినహా ఫ్యామిలీ మొత్తం సికింద్రాబాద్ పరిధిలోని నార్త్ లాలాగూడ రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్లు. రెండు వేల పద్దెనిమిదిలో జవహర్ నగర్ పరిధి కౌకూర్ భరత్ నగర్లో సొంతిల్లు నిర్మించుకున్నారు. సుశీల తన చిన్న కూతురు ఉమామహేశ్వరి మాత్రమే షిఫ్ట్ అయ్యారు. రైల్వేలో ఉద్యోగం రీత్యా రెండో కూతురు లక్ష్మి లాలాగూడ రైల్వే క్వార్టర్స్లోనే ఉండిపోయింది. లక్ష్మి వద్దే జ్ఞానేశ్వరి కూడా ఉంటోంది. సుశీలను హత్య చేసి పారిపోయిన నిందితుడు అరవింద్ కుమార్గా గుర్తించారు పోలీసులు. ఉత్తరప్రదేశ్కు చెందిన అరవింద్ కుమార్కి సుశీల కుటుంబంతో రెండు వేల పది నుంచే పరిచయం ఉన్నట్లు గుర్తించారు. ఇదే ఈ డబుల్ మర్డర్లో కీలకం. ఈ ఒక్క ఆధారంతో మొత్తం కేసు కూపీలాగారు పోలీసులు. ఎందుకు హత్య చేశాడు, ఈ కుటుంబంతో ఇతనికేం సంబంధం అంటూ పెద్ద ఎత్తున సమాచారం సేకరించారు. ఒక్కో క్లూను కలుపుతూ పోయిన పోలీసులు ఆశ్చర్యపోయారు. చుట్టుపక్కల జనాలు సైతం నిజమేనా అంటూ స్టన్ అయ్యారు.
Welcome back to real story. పద్నాలుగేళ్లుగా ఆ కుటుంబంతో పరిచయం ఉన్న అరవింద్ కుమార్ సుశీలను ఎందుకు చంపాడు? ఉన్న పలంగా వీళ్ల మధ్య చెలరేగిన కలహాలేంటి? అరవింద్ను పట్టుకునే క్రమంలో పోలీసుల దర్యాప్తులో ఎదురైన ఊహించని ట్విస్ట్ ఏంటి?
అరవింద్ కుమార్ తరచూ సుశీల ఇంటికి వస్తూ ఉంటాడని స్థానికులు చెప్పడంతో ఈ దిశగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. సుశీల దగ్గర ఉండే చిన్న కూతురు ఉమామహేశ్వరిని అరవింద్ కుమార్ గురించి ప్రశ్నించారు. పద్నాలుగేళ్లుగా తమ కుటుంబంతో పరిచయం ఉందని, అమ్మను ఎందుకు హత్య చేశాడో తెలియడం లేదని చెప్పింది ఉమా. హత్య తర్వాత సుశీల ఒంటి మీదున్న బంగారం కూడా దోచుకుని వెళ్లడంతో అరవింద్ కుమార్ క్యారెక్టర్పై ఆరా తీశారు పోలీసులు. అరవింద్ ఓ ప్రైవేట్ ఉద్యోగి అని, ఎప్పుడూ ఏ వస్తువు చోరీ చేయలేదని, అలాంటి వ్యక్తి కాదని చెప్పింది ఉమా. దీంతో లాలాగూడలో ఉండే రెండో కూతురు లక్ష్మి, పెద్ద కూతురు జ్ఞానేశ్వరిని అడిగితే మరింత సమాచారం దొరకొచ్చని లాలాగూడ వెళ్లారు జవహర్ నగర్ పోలీసులు. ఇంటికి తాళం ఉండడంతో లక్ష్మి, జ్ఞానేశ్వరి ఫోన్ నెంబర్లు సేకరించే ప్రయత్నం చేశారు పోలీసులు. అంతలోపే ఆ ఇంటికి సమీపంలో దుర్వాసన రావడం గమనించారు. అనుమానం వచ్చిన పోలీసులు వెతికి చూడగా ఇంటి ముందు ఉన్న సంపు నుంచి ఆ వాసన వస్తున్నట్లు గుర్తించారు. సంపు లోపల చూస్తే ఓ యువతి మృతదేహం లభ్యమైంది. పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఓ హత్యపై ఎంక్వైరీ కోసం వస్తే మరో మృతదేహం దొరికిందేంటని తలపట్టుకున్నారు. ఎవరిది డెడ్ బాడీ అంటూ ఆరా తీస్తే షాక్ మీద షాక్.
వెంటనే లాలాగూడ పోలీసులకు సమాచారం ఇచ్చారు జవహర్ నగర్ పోలీసులు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని వెలికితీశారు. మృతదేహం గుర్తుపట్టరాని స్థితిలో కుళ్ళిపోయింది. చనిపోయి నాలుగైదు రోజులు అయి ఉంటుందని అనుమానించారు. అక్కడ లభించిన ఆధారాలతో యువతిని ఎవరో హత్య చేసి ఉంటారని తేల్చారు పోలీసులు. కానీ ఈ డెడ్ బాడీ ఎవరిదో మాత్రం అప్పటికి తేల్చలేకపోయారు. అటు ఇదే సమయంలో లక్ష్మి మొబైల్ నెంబర్ ఎట్టకేలకు దొరికింది. వెంటనే పోలీసులు కాంటాక్ట్ అవగా పొంతనలేని సమాధానాలు చెప్పింది. దీంతో పోలీసులకు అనుమానం పెరిగింది. లక్ష్మిని ట్రేస్ చేసి పట్టుకున్నారు పోలీసులు. లక్ష్మిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించిన పోలీసులకు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. తన ఇంటి ముందున్న సంపులో లభ్యమైన మృతదేహం తన అక్క జ్ఞానేశ్వరిది అని చెప్పింది లక్ష్మి. పోలీసుల బుర్ర గిర్రున తిరిగినట్లయింది. లాలాగూడ సంపులో లభించిన మృతదేహం ఈమె సిస్టర్దా అంటూ ఆశ్చర్యపోయారు. షాక్ మీద షాకుతో షేక్ అయ్యారు. జవహర్ నగర్ మర్డర్ కేసుకు సంబంధించి విచారణ కోసం లాలాగూడ వస్తే ఇక్కడ మరో మృతదేహం లభ్యం కావడం, ఇది తన అక్కదేనని లక్ష్మి చెప్పడంతో కాసేపు పోలీసులు తేరుకోలేకపోయారు. మరో ట్విస్ట్ ఏంటంటే జ్ఞానేశ్వరిని తానే హత్య చేశానని చెప్పింది లక్ష్మి. క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో కూడా లేని ట్విస్టులు ఎదురవడంతో పోలీసులకు షాక్ల మీద షాక్లు తగిలాయి. అక్కడేమో తల్లి చనిపోయింది, లాలాగూడలోనేమో సోదరి మృతి చెందింది. ఈ రెండు హత్యలు వేరువేరా, లింకులున్నాయా? అసలు మర్డర్కు కారణమేంటని ఇన్వెస్టిగేషన్ను పరుగులు పెట్టించారు.
ఓ హత్య కేసు దర్యాప్తు కోసమొస్తే మరో హత్య ఎదురైంది. అక్కడేమో పద్నాలుగేళ్లుగా తెలిసిన వాడే సుశీలను చంపాడు. ఇక్కడేమో సొంత అక్కను చంపింది చెల్లి. ఈ జంట హత్యల మధ్య ఏదో లింకు ఉంటుందని అన్వేషించిన పోలీసులకు మరో సంచలన నిజం తెలిసింది. తీగలాగితే డొంక కదిలింది. ఇంతకీ ఈ రెండు హత్యలకు లింకేంటి?
సుశీలను హత్య చేసి పరారైన అరవింద్ కుమార్ కోసం హంటింగ్ మరింత స్పీడప్ చేశారు జవహర్ నగర్ పోలీసులు. మరోవైపు తన అక్కను తానే చంపాను అని చెప్పిన చెల్లి లక్ష్మిని కూడా విచారించారు. ఇక్కడే అసలు విషయం బయటపడింది. అరవింద్ కుమార్తో తనకు వివాహేతర సంబంధం ఉందని చెప్పింది లక్ష్మి. దీంతో పోలీసులు మరోసారి విస్తుపోయారు. అలాగే జంట హత్య కేసులకు లింకు ఉందని గుర్తించారు. తాపీ మేస్త్రిగా పనిచేసే అరవింద్ కుమార్కు తమ కుటుంబానికి ఎప్పటినుంచో పరిచయమని చెప్పింది లక్ష్మి. జవహర్ నగర్లో వీళ్లు కొత్తగా నిర్మించుకున్న ఇంటిని కట్టింది కూడా తాపీ మేస్త్రి అరవిందే. తరచూ ఇంటికి వస్తూ పోతూ ఉన్న క్రమంలో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం సంబంధానికి దారితీసిందని చెప్పింది లక్ష్మి. అప్పటికే అరవింద్ కుమార్కు వివాహమై ముగ్గురు పిల్లలున్నారు. అయినా సైడ్ ట్రాక్ పట్టాడు. లాలాగూడ రైల్వే క్వార్టర్స్లో జ్ఞానేశ్వరి ఉండగానే అరవింద్ కుమార్ తరచూ లక్ష్మి కోసం వచ్చేవాడు. ఈ విషయంలో అక్కా చెల్లెళ్ల మధ్య గొడవలు జరిగాయి. పదే పదే ఇంటికి రావాల్సిన అవసరమేంటని కూడా కోప్పడింది. ఇద్దరి మధ్య ఇల్లీగల్ ఎఫైర్ ఉందని పసిగట్టింది జ్ఞానేశ్వరి. అరవింద్ను మందలించింది. తల్లి సుశీలకు చెబుతాను అని బెదిరించింది. అటు పెళ్లి చేసుకుంటానని లక్ష్మి చెప్పగా జ్ఞానేశ్వరి వద్దని వారించేది. దీంతో అరవింద్ కుమార్, లక్ష్మి ఇద్దరిలో ఆందోళన మొదలైంది. తమ సంబంధానికి జ్ఞానేశ్వరి అడ్డుగా ఉందని, ఆమె లేకపోతే ఇంట్లో తాను మాత్రమే ఒంటరిగా ఉండొచ్చని భావించింది లక్ష్మి. అప్పుడు అరవింద్ ఎప్పుడైనా రావచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనుకుంది. ఇదే విషయాన్ని అరవింద్తో చెప్పింది.
అరవింద్, లక్ష్మి ఇద్దరూ కలిసి పెద్ద ప్లానింగే వేశారు. ఏకంగా జ్ఞానేశ్వరిని అడ్డు తొలగించుకోవాలనుకున్నారు. జ్ఞానేశ్వరి హత్యకు ప్రణాళిక రచించారు. హత్య చేసి ఎలా తప్పించుకోవాలో పలు వెబ్ సిరీస్లు, యూట్యూబ్ చూశారు. మార్చి మూడున ఇంట్లో ఉన్న జ్ఞానేశ్వరి మెడకు చీరతో బిగించి ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశారు లక్ష్మి, అరవింద్. మృతదేహాన్ని ఓ బెడ్షీట్లో చుట్టి ఇంటి ముందే ఉన్న సంప్లో వేశారు. నీళ్లు లేకుండా చాలా ఏళ్లుగా ఉన్న సంప్లో వేసి పైన చెత్తా చెదారం వేశారు. జ్ఞానేశ్వరి హత్య తర్వాత లక్ష్మి, అరవింద్లో మరో టెన్షన్ మొదలైంది. జ్ఞానేశ్వరి ఎక్కడికి పోయిందని తల్లి సుశీల గోల పెడుతుందని, హత్య చేసిన విషయం బయటకు వస్తుందని భావించారు. ఇదే సమయంలో అరవింద్కు మరో క్రూరమైన ఆలోచన వచ్చింది. సుశీలను కూడా హత్య చేస్తే ఇంకెవరి బాధ ఉండదనుకున్నాడు. సుశీలను జవహర్ నగర్ పరిధి కౌకూర్లోని నివాసంలో హత్య చేశాడు అరవింద్ కుమార్. దోపిడీ దొంగలు చేసినట్లుగా చిత్రీకరించేందుకు బంగారాన్ని ఎత్తుకు వెళ్లాడు. లక్ష్మి అరవింద్ కుమార్తో తరచూ ఫోన్ మాట్లాడుతున్నట్లు విచారణలో బయటపడింది. ఆమెను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా జంట హత్యల కేసు బయటపడింది. ఎంత నీచం, నికృష్టం! పెళ్లి చేసుకుంటే వీరిని ఆపేదెవరు? చంపాల్సిన అవసరం ఏముంది? తండ్రి రైల్వే జాబ్ కారుణ్య నియామకం కింద పొందిన లక్ష్మి ఏ కోశానా ఆ కృతజ్ఞతను తల్లి పట్ల, సోదరి పట్ల ప్రదర్శించలేదు. తన సుఖం తన స్వార్థమే ఆలోచించింది. ఇల్లు కట్టిన మేస్త్రీతో కుటుంబాన్నే కూలగొట్టుకుంది. పెళ్ళై ముగ్గురు పిల్లలున్నవాడితో ఇల్లీగల్గా జట్టు కట్టింది. ఇతనేదో తన జీవితాన్ని ఉద్ధరిస్తాడని రైల్వే ఉద్యోగి లక్ష్మి ఆలోచించలేదు. అప్పటికప్పుడు సుఖం గురించే భావించింది. అందుకోసం కనిపెంచిన తల్లి ప్రాణం తీసింది. తోబుట్టువును కూడా కడతేర్చింది. ఈ మహాఘాతుకానికి పాల్పడే ముందు ఒక్క క్షణం ఆలోచించినా పెద్ద కుటుంబం నిలిచేది. కాని చంపితేనే అడ్డు తొలగుతుందని అతి తెలివికి పోయింది. చదువుకుంది, రైల్వేలో ఉద్యోగి, కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించింది. చంపిన తర్వాత తామిద్దరం ఏ కలుగులో దాక్కున్నా పోలీసులు బయటకు లాగుతారు, బండారం బయటపడుతుందన్న కామన్ సెన్స్ను వదిలేసింది. తల్లి సోదరిని చంపడం, తాను ఇష్టారాజ్యంగా ఉండడం, స్వేచ్ఛగా బలాదూర్లు తిరగడమే పరమావధిగా అన్నింటికీ తెగించింది. ఇప్పుడు కటకటాల వెనక్కి వెళ్ళింది. తాను కోరుకున్న ప్రియుడితో జీవితం దక్కలేదు. అటు తల్లి సోదరి ప్రాణమూ లేదు. లైఫ్ లాంగ్ ఈ గిల్టీ ఫీలింగ్తోనే ఊచలు లెక్కబెట్టాలి. బంగారం లాంటి రైల్వే జాబ్ చేయకుండా జైల్లో మగ్గుతోంది. అందుకే పెద్దలంటారు, చేసిన పాపం ఊరికే పోదు, ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉంటుంది.